హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర తమిళమ్మాయి వరల్డ్ త్రిపుల్ సెవెన్. మధ్యాహ్నం లంచ్ వీడియో పెట్టకుండా ఏంటి బాదం వేయించడం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎముకలు పుష్టిగా ఉండడానికి పిల్లల నుంచి పెద్దల వరకు అండి ఈ బాదాంస్ తీసుకుంటే మంచిదని తెలుసు. అలాగే దీన్ని పౌడర్ చేసుకొని మిల్క్లో మిక్స్ చేసుకొని తింటే, తాగితే సారీ, ఇంకా ఎంత హెల్త్కు మంచిదో తెలియదు కదండి. మనం బయట దొరికే బాదం మిక్స్ పౌడర్ని ఎన్టీఆర్ కానీ ఇంకా పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉన్న అవన్నీ కూడా తాగుతాం, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ హోమ్ మేడ్ ఇంట్లో రెడీ చేసుకోవచ్చు అన్న ఆలోచన చాలా మందికి లేదండి. ఇంకా నేనైతే ఇలా రెడీ చేసేస్తాను పిల్లలకి. ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచో రెడీ చేసి పెడతాను. ఇదేం డైలీ వాళ్ళు తీసుకోరు, ఎప్పుడో కుదిరినప్పుడు వారంలో రెండు మూడు సార్లు మనం ఇచ్చినా కూడా చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరికీ చాలా మంచిది హెల్త్కి. ఇంకా బాదామ్స్ని బాగా కడిగేసి పెనంలో డ్రై రోస్ట్ చేసుకోవాలండి. విత్ ఇన్ కడిగిన వెంటనే పెనంలో వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. దాంతో రెండు యాలకలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంతసేపు మనం ఆరబెట్టేసేయాలి. మిక్సీ జార్లో కొద్దిగా పసుపు పొడి తీసుకోవాలి. ఇంకా బాదామ్స్ వేసుకొని దాంతోనే సరిపడా చక్కెర కానీ లేదా బెల్లం కానీ వేసుకొని పౌడర్ చేసుకోండి. ఇంకా మనం స్టోరేజ్ చేసుకొని పాల్లో ఒక రెండు స్పూన్లు వేసి ఈ బాదం పౌడర్ని మనం హోమ్ మేడ్ బాదం పౌడర్ని కలుపుకొని తాగొచ్చు. మరీ రిచ్ టేస్ట్ ఏమి ఉండదండి, కానీ హెల్త్కు చాలా మంచిది కదా, చాలా బాగుంటుంది తాగడానికి. సబ్స్క్రైబ్.